నా భర్త వస్తున్నాడు లోకాల శంకరుడు, నా భర్తకి ఎదురుగా వెళ్ళిపోతానా అని. ఎడ్డివాడ భర్తని ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడ భర్తను కునిపివ్వరాదు, ముసలవాడ భర్తను మూతుకోట్లు పడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం అనుకుంటానా అని. ఆ ఆడవిల్ల పార్వతమ్మ ఒక సీత నీళ్ళు ఒక సీత నీ వల్లి ఐవర్తి కైవర్తి ఆక నీ వల్లి పట్టుకొని భర్తకెదురుంగ శంకరుడికి ఎదురుంగ ఎట్లా పోతున్నది ఈ బాల పార్వతమ్మ, ఎట్లా వస్తున్నది? జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన, ఆ జై రఘునందాన, ఆ జై రఘునందాన. చెంబుతోడు ఉతకాలు చేతుల నీ వల్లే, చెంబుతోడు ఉతకాలు చేతుల నీ వల్లే. తల్లి పట్టుకున్నది జై పట్టుకున్నది,
తల్లి పట్టుకున్నది,
జై పట్టుకున్నది,
తల్లి పట్టుకున్నది,
ఆ జై పట్టుకున్నది.
పట్టుకున్నది.
గంటల దర్వాజ ఘనముగా దాటేనా, ఆ మూగల్ల దర్వాజ ముంగమ్మ దాటేనా.
గంటల దర్వాజ ఘనముగా దాటేనా, మూగల్ల దర్వాజ ముందుగా దాటేనా,
తల్లి పొడిచేడు పొద్దులే మెలిగేడు తీయోలే,
పడిచెడి పొద్దున వెలిగేడు తీయాలి,
ఆ మెలిగేడు తీయోలే,
వెలిగేడు తీయాలి,
ఆ మెలిగేడు తీయోలే.
వెలిగేడు తీయాలి.
నామ వెన్నెల పూసిన తంగేడు,
పూసిన పూసిన తంగేడు.
ఆ పూసిన తంగేడు. తల్లి వద ఉన్నది బాల వద ఉన్నది.
అరే తల్లి వద్ద ఉన్నది, బాల వద్ద ఉన్నది,
ఆ భర్త ఉన్న వేటికి బాలరణ వచ్చేనా,
బాలరాల మధ్యన,
బాలరణ వచ్చేనా.
బాలరాల మధ్యన.
భర్త ప్రాణాల కాడటువంటి తల్లి పార్వతమ్మ ఎప్పుడు కొలువు తీరనో, ఈ భర్త ప్రాణాల కాడ బాల కొలువు తీరేనా,
బాలకులు
ఆ బాల కొలువు తీరేనా.
బాలకులు
కుడి ప్రాణం కడిగిన కుడి పురుడు దువ్వేనా,
కుడి పాదం కడిగానే కుడుకులు దువ్వేనా,
కుడి ప్రాణం కడిగిన కుడి పురుడు దువ్వేనా,
కుడి పాదం కడిగానే కుడుకులు దువ్వేనా,
ఆ కుడి పురుడు దువ్వేనా.
కుడుకులు దువ్వేనా,
ఎడమ పాదం కడిగిన ఎడమ కురుడు దువ్వేనా,
పాదం కడిగానే ఎడకులు దువ్వేనా,
ఆ ఎడమ కురుడు దువ్వేనా,
ఎడకులు దువ్వేనా,
ఆ ఎడమ కురుడు దువ్వేనా.
ఎడకులు దువ్వేనా.
మిగిలిన ఉతకాలు మీద నల్లుకున్నది,
మిగిలిన ఉతకాలు నీళ్ళకున్నది,
తగిలిన ఉతకాలు తాగవంచుకున్నది,
తగిలిన ఉతకాలు సాగుతున్నది,
అయ్యా తాగవంచుకున్నది.
సాగుతున్నది.
నాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓ నాథ,
నా ఆదరవే ప్రాణనాదా ఓ నాదా.
ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో రావయ్య.
ప్రాణనాథ ఓ నాథ,
రామయ్య ప్రాణనాథ ఓ నాథ,
నువ్వు రంగు మేడల్ల కయ్యా ఓ నాథ.
అల్లకయ్యా ఓనాదా
మేడల్లకయ్యా ఓ నాథ,
మెచ్చినాను మెచ్చినానే పార్వతమ్మ,
మెచ్చినాను మెచ్చినానే పార్వతమ్మ,
మెచ్చినాను మెచ్చినానే పార్వతి,
మెచ్చినాను మెచ్చినానే పార్వతి,
నీ బుద్ధి మెచ్చినానే పార్వతి,
మెచ్చినానే పార్వతి,
నీ బుద్ధి మెచ్చినానే పార్వతి,
మెచ్చినానే పార్వతి,
నీ గుణము నచ్చినానే పార్వతి.
నచ్చినానే పార్వతి.
అరే రే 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 రే, ఇలనాడి మొగోళ్లకు ఇలనాటి ఆడోళ్ళు భర్త తిన్న ఎంగిలి పల్లెం కడుగుతలేరమ్మా. నా భార్య చూసినవా నా కాళ్ళు కడిగిందని సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేడి కట్టాలి కాదు అమ్మా. పరమేశ్వరుడు పార్వతమ్మ ఓ అమ్మా, అరే రోజాన రోజు రోజాన రోజు నా భార్య పార్వతమ్మ గిలగిల గిలగిల గిలాంటి నవ్వేదమ్మా. ముఖం ముఖం చిన్న ఉత్తుకున్నాం సలాంటి ముఖం వెళ్ళిపోయింది. కాయ పోసిన ఎక్కడ చిన్నవాయన ఎందువరకు చిన్నవాయన అనుకున్నాడే అమ్మా. అరే రే మగవారు చిన్నదానా మాట చెప్పవే బాబా, మగవారు చిన్నదానా మాట చెప్పవే బాబా, మగవారు
అది పాప.
రైకాలు నీకు లేక
రందిపోతీవా బామ.
రైకాలు నీకు లేక. ఎలాంటి మగవాడైన పనిపాట వేస్తే మనకి ఇంట్లో గిలగిల గిలగిల నవ్వుకుంటుంటే వాడు చేసిన కట్టాల నడువులనే పోతాడా. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చిన ఆది మొగని కీడు అన్నారు. ఇల్లు ఇల్లు ఇంటి లక్ష్మి పండుగ ఎప్పునో అన్నారు. కడగల్ల ముఖము కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. మామో పార్వతమ్మ, మరి చేసుకున్న భర్తను నీ ఎంబడి ఉండమ్మా, నీకెందుకమ్మ ఈ రండి రండి పెట్టుకున్న మానవుడు ముందు దూగలేడన్నారు.
మనకు ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, రనకనక మేడలు లేవా, మిద్దెలు లేవా బామా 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 పార్వతమ్మ బామా.
బామా
ఎందుకొరకు చిన్న పోతివే పార్వతి?
అప్పుడు భర్త మాట శివున పెట్టింది ఆ తల్లి పార్వతమ్మ. గుండెలకు బెల్లమని కార్యాలు చల్లవన్నయమ్మ.
టెంట్ కింద చల్లగా రావు.
ఓ బామ పార్వతమ్మ, నీకు ఏ బాధ కలిగింది? ఎవరు ఏమన్నారు? పంచన్న గిరులల్లో ఎన్నడు బాధపడందాని మీ వల్ల ఎందుకొరకు బాధపడుతున్నావంటే, నన్ను ఎవరు ఏమనలే నాదా. ఒకనాడు దినమందు పిల్లలకు వచ్చింది పీరీల పండుగ, బాలలకు వచ్చింది బ్రతుకమ్మ పండుగ, పెద్దోళ్ళకి వచ్చింది పెత్తిరామాసనాడు. చిన్న చిన్న పిల్లలు సిబ్బిళ్ళ బ్రతుకమ్మలు పట్టుకొని, పెద్ద పెద్దోళ్ళు పెద్ద బతుకమ్మలు పట్టుకొని, చిన్న పిల్లలు తల్లి కొమ్మలు పట్టుకొని గనగలమ్మ బండకాడికి ఆడుకొని పోతుంటే నేను ఆట పోయేటోళ్ళ చూస్తే నాదా, నాకు అటువంటి గుండె వలిగిపోయింది నాదా. మన కడుపుల మనకు అమ్మ అని పిలువాడి విల్లలేపాయే. అదే మనకొక్క బిడ్డ ఉంటే మన ఇంట్లోకి వెళ్ళి బతుకమ్మ పట్టుకొని గౌరమ్మనెత్తుకొని గలమ దాటి వెళ్ళిపోయి వాడు కట్టోళ్ళతోటి కనకలమ్మ బండకాడ బతుకమ్మ ఆడబెట్టి ఆట ఆడుకోపోవునా, పాట పాడుకోకపోవునా. నాదా మన గర్భస్థాన అమ్మ అని పిలువాడు వెళ్ళలేదు నాదా. మనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు గాని అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నీ చెప్పేది మాటలయ్యా ఓ నాదా, నాదా శివనందు పెట్టు నాదా ఓ నాదా, నాదా నా ఓయే మాటలయ్యా ఓ నాదా, నాదా నువ్వు ఆలకించు నాదా ఓ నాదా, మనకు అమ్మాని పిలువ నాదా ఓ నాదా, మనకు ఆడవిల్లాలు లేరే ఓ నాదా, మనకు ఇద్దరు కొడుకులు నాదా ఓ నాదా, మన పెద్ద కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి, వరాన వరాన పుట్టినోళ్ళ వరకు లిఖట మరి.
నిలబెట్టద్దు, నిలబెట్టద్దు.
నాదరావు ప్రాణనాదా ఓ నాదా, మనకు ఇద్దరు కొడుకులు నాదా ఓ నాదా, పెద్ద కొడుకు ఉన్నాడు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉన్నాడు. ఇద్దరు కొడుకులతో అమ్మాని పిలువ మనకు ఆడవిల్లలేదు.
పార్వతి
మన ఇద్దరు కొడుకుల తోడ అమ్మాని పిలవాడి విల్లలేదు నాదా. అటువంటి నాదా ఇప్పటికైనా అప్పటికైనా అన్నారయ్యా. అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాల, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలుండాల నాదా. ఇక కోటి వారాలు పోసిన ఓ నాదా,
కోటి వరాలు వసిన వరాలా
నాదా కోడల్ని బిడ్డ కాదే ఓ నాదా.
కోడలి బిడ్డగాదే వరాలా
అయ్యో లక్ష వారాలు పోసిన ఓ నాదా,
అరే లక్ష వరాలు వసిన వరాలా
నాదా అల్లుడోడు కొడుకు కాడే ఓ నాదా.
అల్లుడు కొడుకు కాదే వరాలా
మన పెద్ద కొడుకు వినాయకుడు ఓ నాదా,
పెద్ద కొడుకు వినాయకుడు వరాలా
పార్వతి
చిన్న కొడుకు కుమారస్వామి ఓ నాదా.
చిన్న కొడుకు కుమారస్వామి వరాలా
మన ఇద్దరు కొడుకుల తోడా ఓ నాదా,
ఇద్దరు కొడుకుల తోడ వరాలా
మనకు అమ్మాని పిలువనాదా ఓ నాదా.
అమ్మారి పిలువరాదా వరాలా
అయ్యో ఆడివిల్లాలు లేరే ఓ నాదా, నాదా ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
బామా పార్వతి.
నాదా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, నాదా రేపు రేపాటికల్లా మన బిడ్డనే
రేపు రేపాటి కల్లా మన బిడ్డనే
ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే
ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే
మన బిడ్డకు పెళ్లి చేసినాదా, ఏ ఊరికన్నా ఇచ్చి మనం పెళ్లి చేసినాడు నాదా. ఈ ఏడు అవతల మన బిడ్డ బతికి ఓ లొల్లి పెట్ట కొరికి దాకా ఇప్పుడు భోజనం కోరి ఎవరు ఉన్నోరు నలుగురు గిన్నెలు పెడతారు కథకడ. మనకొక బిడ్డ ఉంటే నాదా రేపు ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేసినాడు. అందుకే నా అయ్యా తీనోళ్ళ కథలు అసలే జగం మనమిగా. ఓ నాద ప్రాణేశ్వర, మన బిడ్డ ఏడు అవతల బతికిన్నాడు. మన మోకాళ్ళు ముందడికాయి మొగ చేతులు వెనకకాయి గడాంచల వాడి మన ప్రాణం వెళ్ళిపోయినాడు. మన సావు మతలావు ఏడు అవతల ఉన్న మన బిడ్డకి ఏర్పాటైతే మా అవ్వ మా నాయన గుక్కిల పడి వాళ్ళ ప్రాణం వేయిందాని. మన సావు మతలావు మన బిడ్డకి ఏర్పాటు కాగానే అటువంటి ఒక్క తలుపు తాళం అనక భూమి సాగనక బిడ్డ ఏడవాడాలెల్లో, బిడ్డ ఏడవాడాలెల్లో, బిడ్డ ఏడుకుంటా బిడ్డో, ఇయ్య బిడ్డ ఎల్లి వచ్చి ఇయ్య మన మీద వాడి ఇయ్య ఏడబోతివి అమ్మ, ఇయ్య ఏడబోతివి నానా, నన్ను గుల్లడు వేగుల్లా, ఇయ్య నన్ను గన్నరు అవ్వో, ఇయ్య బండడు బొక్కల్లా నన్ను పెంచినారా అవ్వాయి.
ఏడవాడాలెల్లో ఏడవాడాలెల్లా ఎందుకుంటా బిడ్డ మన బిడ్డ ఎల్లి వచ్చి ఈ మన మీద వాడి ఆ ఏడబోతివి అమ్మ ఆ ఏడబోతివి నాన్న గుల్లడు వేగుల్లా నన్ను కందరే అమ్మ ఆ బండడు బొక్కల్లా ఆ పెంచినారా అవ్వ ఒక్కొక్క మాటైనా అల్లించుకుంటా అల్లించుకుంటా ఆడపిల్లలిస్తే ఆడపిల్ల కన్నీళ్ళు మన ఎలా మీద పడితే సచ్చిన మన జీవి సర్గవంతులారా బాబాజీలారా మనకు లేకపాయే.
ఇయ్య ఒక్కొక్క మాటైనా బిడ్డ నల్లిత్తుకుంటా, బిడ్డ నల్లిత్తుకుంటా. నా ఆడవిల్లాలు ఎడితే ఆడవిల్లా కన్నీళ్ళు మన ఎలా మీద పడితే నాద సచ్చిన మన జీవి నాద సరిగమందు నాదా నాద గామి బాగి నాదా ఇది మనకు లేకపాయే ఓ నాదో.
బామా పార్వతి,
ఆడవిల్ల ఎడితే అందరు ఎడతారు నాదా. దేవాల దేవతుల్లా నీ అంత దాత లేడు, నా అంత మాత లేదయ్యా.
అవునమ్మ పార్వతి,
నాదా రాగండి భూషణాల ఓ నాదో,
రాయని పూజలాల ఓనాలా,
నేను రంభా పార్వతిని ఓ నాదా.
నేను రంభ పార్వతిని ఓనాలా,
అయ్యో బుగ్గండి కడియాల ఓ నాదా,
భూమిని కడియాల ఓనాలా,
నేను బుక్క పార్వతిని ఓ నాదా.
బుగ్గ పార్వతిని ఓనాలా,
నాదా దేవాన దేవతుల్లా ఓ నాదా,
దేవాది దేవతల ఓనాలా,
నాదా నీ అంత దాతలేడే ఓ నాదా.
నీ అంత దాతలేడే ఓనాలా,
అయ్యో నీ అంత దాతలేడు ఓ నాదా.
నీ అంత దాతలేడే ఓనాలా,
నాదా నా అంత మాట లేదు ఓ నాదా.
నా అంత బాధలేడే ఓనాలా,
మన ఇద్దరి కొడుకులతోడా ఓ నాదా,
ఇద్దరి
బామా పార్వతి.
నాకు ఈ అడగనూరు మందిరయ్యా ఓ నాదా.
ఎవరెవరు మందిరయ్యా ఓనాలా,
నాకు ఆడళ్ళ నోడిగట్టు ఓ నాదా.
ఆడల నోడి కట్టే ఓనాలా,
ఆడిగ 100 మందిని ఆడి వినల ఓడిగట్టు, కోటి వేల మందిని కొడుకులను ఓడిగట్టు నాదా. నాకు కొడుకులు బిడ్డలు కావాలి ఓ నాద ప్రాణేశ్వర. కింద పోయే సీమకు మీద పోయే పక్షి అన్నం పెట్టి ఆధారపడతావు నువ్వయ్యా. శివుని ఆజ్ఞ లేని ఏది నడవదు అంటారు నాదా. నీ ఆజ్ఞ లేని ఏది భూమి మీద నడవబోదయ్యా. నాకు వాడి విల్లారు నాదా ఓ నాదా. నాకు బిడ్డలోడి కట్టు నాదా ఓ నాదా.
అగజుడు అగజుడు అవలాల వక్కలాల ఆలకించ తాతలాల తల్లి పార్వతమ్మ కాదే అమ్మా. ఓనాల ఓనాలల్లో లింగమాచార్య పరిణములలో బతుకమ్మ నా మేలు బంగారమా. నా ఎంతో మందికి సంతానం ఇస్తున్నావు. నా అడగ 100 మంది ఆడళ్ళు కావాలి, కోటి వేల మందిని కొడుకుల సంతానం ఒడి కట్టమన్నది. బలవంతుని జాలి గుండె తల్లు గుండెలకు వెళ్ళు అన్నది. మరి అందున సంతానమునా లేదా దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేస్తే కన్న తల్లి కడుపు లోపల, కన్న తల్లి కడుపు లోపల కొడుకుల సంతానం ఉంది కానీ బిడ్డల సంతానం లేకపాయే. సంతానం ఇచ్చిన ఇబ్బందుల పాలైతుంది. లేదే బామా పార్వతమ్మ అంటే నా బాధ చచ్చిపోతుంది కావచ్చు. బామా పార్వతమ్మ, నువ్వు కోరుకున్నట్టు అరగ 100 మంది ఆడవాళ్ళు కోటి వేల మందిని కొడుకులు ఇస్తా గాని ఇంతమంది పొల్లగల్లకు నువ్వేం పెట్టి సాత్తవే ఓ పార్వతమ్మ.
ఓ నాద ప్రాణేశ్వర, అడగనూరు మందిని ఆడవిలునిత్త కొడుకు కోటి వేల మందిని కొడుకులను ఇస్తానన్నవయ్యా. ఆ కొంతమంది పిల్లలని కోడి కడతాని ఏం పెట్టి సాత్తవే ఓ బామ పార్వతని అడుగుతున్నావు నాదా.
అవునమ్మా.
నాదా ప్రాణేశ్వర, ఆగో అటువంటి ఒక కన్నదానికి తెలియదానయ్య కడుపు గుర్తు కొట్టుదానికి ఏమి ఎరక పిల్లల గీతము. భూలోక నగరముల అటువంటి జల్లడకెన్ని రంధ్రాలుంటాయో గన్ని రంధ్రములు నా సని రొమ్ముకు వేసుకొని నేను దారదారకొక్క పిల్లను దాత్తనయ్యా ఓ ప్రాణనాదా.
భూలోక నగరం లోపల అడ్డబట్టే దానికి ఎన్ని రంధ్రాలు ఎన్ని రంధ్రాలు రొమ్ముకు రంధ్రాలు వేసుకుని దానికి ఒక పిల్లలు జాతరయ్యా దాని దవడల్లో పొగ సూరా. బాబా పార్వతమ్మ, నువ్వు కోరుకున్నట్టు అడగనూరు మంది ఆడవాళ్ళు ఇస్తా, కోటి వేల మంది కొడుకులు ఇస్తా గాని నాదొక కోరిక అదే పార్వతి. ఏ కోరికలు ఉన్నాయే పార్వతి? నువ్వు పురుగు ముట్ట పుష్పమ్మ పార్వతి, ఏ తినలేని పత్తిరమ్మ పార్వతి. పురుగు ముట్టని పూలు కావాలి, తినలేని పత్రి కావాలి, కప్ప ముట్ట నీళ్ళు కావాలి. మూడు వస్తాలు తీసుకొచ్చి నా దగ్గర నా చేతి లోపల పెడితే ముందు పూజ కట్టుకొని నువ్వు కోరుకున్నట్టు పార్వతి, నీ కోటి వేల మంది నమ్మా పార్వతి, నీకు కొడుకు ఇస్తారమ్మా పార్వతి, ఈ ఆడవేల మంది నమ్మా పార్వతి, నేను ఆడేళ్ళనిస్తారమ్మా ఓ బామా. మూడు తీర్ల వస్తువులు తీసుకొచ్చి నా చేతి లోపల పెడితే నువ్వు ముందు పూజ కట్టుకో, నీకు తర్వాత కొడుకున్నట్టు కొడుకుల కొడుకు కొడుకు 7,000 మంది 1,000 మంది ఆడవాళ్ళని ఇస్తా. మూడు తీర్ల వస్తువులు పట్టుకొని వచ్చి నా చేతి లోపల పెడితే నువ్వు కోరుకున్నట్టు కొడుకుల బిడ్డల సంతానం ఇద్దరే ఓ బా పార్వతమ్మ.
ఆగో భర్త మాట శివన పెట్టనయ్యో అయ్యా, భర్త మాట శివన పెట్టిన తల్లి పార్వతమ్మ. ఇక భర్త మాట పెట్టిన తల్లి పార్వతమ్మ బిక్కల బీరిపోయింది. అరే అడగనూరు మందిని ఆడవిలను ఇస్తానన్నాడు, కోటి వేల మందిని కొడుకులు ఇస్తానన్నాడు నా భర్త శంకరుడు. ఇస్తానన్నాడు దానొక్క ప్రతీక్ష పెడుతున్నాడు. ఆగో పురుగు ముట్టని పుష్పం కప్ప ముట్టని గౌతముషుడు లేని పత్రి మూడు తీర్ల వస్తువులు తీసుకొత్తనే ఇస్తానంటాడు. గంగో నాకు లెక్కన, గంగో నాకు విషాద. మూడు తీర్ల వస్తువులంటే ఓ నాదా, అయ్యో మూడు తీర్ల వస్తువులంటే ఓ నాదా,
లేవు లేవు.
అయ్యో శివుడు లేని పత్తిలంటే ఓ నాదా,
పార్వతి
నాద శివుడు లేని పత్తిలంటే ఓ నాదా, శివుడు లేని పత్తిలంటే అటువంటి ఒక పురుగు ముట్టని ఆకులు తీసుకొచ్చి ఆ 10 గంపల ఆకులు తీసుకొచ్చి ఆ ఆకుల్లో నిన్ను వండ పెడతా ముండ కొడుక.
పార్వతి
పురుగు ముట్టని పువ్వులంటే 10 గంపల పువ్వులు తీసుకువచ్చి ఆ పువ్వులలో నిన్ను వండబెడతా. తీయ కప్ప ముట్టని గౌతమ్ అంటే ఓ నాదా, అయ్యో కప్ప ముట్టని గౌతమ్ అంటే ఓ నాదా, కప్ప ముట్టని గౌతమ్ అంటే 10 బిందెలు నీళ్లు తీసుకొచ్చి నీ మొద్దు మొక్క మీద వారవోస్తా. 10 గంపల 10 బిందెలు నీళ్లు తీసుకొచ్చి నీ ఎద్దు మొక్క మీద వారవోస్తా, నీ మొద్దు మొక్క మీద వారవోస్తా.
ముత్తానంటారు ముత్తానంటారు.
ఆగుని తప్పకుండా తీసుకొస్తారయ్యా ఓ ప్రాణాలో.
పద్దే పార్వతమ్మ అంటే నాదా, పురుగు ముట్టని పూలంటే సేడలేని పత్రిక కప్పు ముట్టని ఇల్లంటే నాదా, మూడు తిర్ర వస్తువులు తీసుకొచ్చి నీ చేతి లోపల పెడతాను అంటాను పార్వతమ్మ. భగవంతుడు కళ్ళ చూసిన ఓ పార్వతమ్మ నీకు దొరకనిత్తనా అని పిరికడి యాప గోడ బండారు పట్టిండు. మాటలు మాత్రం మరిచెట్ల కిరియలు ఎల్లెల వేదాలు గుల్ల సిరి మంత్రాలు చదువుకొని ఏనాడు అడుగు లోపల పట్టిన దేవుడు ఆకు చూస్తే అరవై రంధ్రాలు కనబడుతున్నాయి, పూలు చూస్తే పుట్టెడు పువ్వులు కనబడుతున్నాయి. ఏ బాయ చూసినా ఏ చెట్ల చూసినా ఏ కుండ చూసినా కానీ కోటి వేల కప్పలు కనబడుతున్నాయి. ఓ బా పార్వతమ్మ నువ్వు ముడుతున్నావు గాని నువ్వెన్ని రాజ్యాలు ఎన్ని దేశాలు తిరిగినా గాని నీకు పురుగు ముట్ట పూలు దొరకదు, చెడు పత్తి దొరకద్దా అని గోడ బండారి ఏనాడు భగవంతుడు కొట్టిండో గంగారామజులకి అవతారం వేసుకొని గగనాన్ని ఇక్కడ దేవుడు పోతున్నాడు. అయ్యే
అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి పార్వతమ్మ. ఓనాథ ప్రాణేశ్వర లోకాల శంకర, మూడు తీర్ల వస్తువులు తీసుకొచ్చ మరి నాకు ఏం ఓడుకుంటావయ్యా, ఏమిస్తావు నాదా అని అంటే, ఓ బామ పార్వతమ్మ, ఆగో మూడు తీర్ల వస్తువులు నువ్వు తీసుకురాకపోయినట్టేదుంటే, మూడు తీర్ల వస్తువులు నువ్వు తీసుకురాకపోయినట్టే ఉంటే అటువంటి ఒక్క నీ ప్రాణము తీస్తాను అన్నాడు. ఒకవేళ మూడు తీర్ల వస్తువులు తీసుకొస్తే మరి నువ్వేమి ఎత్తవు నాదా, నువ్వేం ఓడుకుంటావంటే,
30 గడియలు ఓ బా పార్వతమ్మ 30 గడియలు నీకు సెలవు పెడుతున్నా, మూడు తీర్ల వస్తువులు పట్టుకొచ్చినట్టయితే నేను ముందు పూజ కట్టుకొని నువ్వు కోరుకున్నట్టు కొడుకుల బిడ్డల సంతానం ఇస్తే పార్వతమ్మని ఏనాడు చెప్పాను.
30 గడియలు కాదు నాదా, 3 గడియలు తప్పకుండా తీసుకొస్తా. పోనొక్క గడియ, అక్కడొక్క గడియ, రానొక్క గడియ, ముక్కాల 3 గడియల 3 తీర్ల వస్తువులు తీసుకొస్తానా అని తడిబెడి తడిబెడి స్నానం వేసి తడి వస్త్రం విడిచి పొడ వస్త్రం కట్టుకొని ఆగో అటువంటి ఆ తల్లి పార్వతమ్మ కురుస బొమ్మలను కుంకుమ బొట్టు, బారి బొమ్మలను బంగారు బొట్టు, నది బొమ్మలను నగ చేసిన బొట్టు పెట్టుకొని అంతున అయోధ్య రాముడు కొంగున గోపాల కృష్ణుడు నటుడు నాగేంద్రుడు పడి అట్టవు ఎత్తున్నాయి. అల్లల్లు పుల్లల్లు ఆ కొప్పు సౌరాలు కొప్పుల్ల మనను గుర్తించి పెట్టుకొని ఆగో ఆ తల్లి పార్వతమ్మ ఆ గంప సంకల పెట్టుకొని బిందె నెత్తులు పెట్టుకొని ఆగో మూడు తీర్ల వస్తువుల జాడకు ఎట్లా బయలుపోతున్నది ఆ పార్వతమ్మ, ఎట్లా పోతున్నది? బయలు వెళ్ళిందో తల్లి ఆ తల్లి పార్వతి, అరే బయలు వెళ్ళిందో తల్లి ఆ తల్లి పార్వతి. ఆ వాడాలు ఎల్లినది వాడాలు ఎల్లినది, ఊరంటూ వాసినది ఉల్లి తోటలే అమ్మ ఊరంటూ వాసినది, అరే మాలంటూ వాసినది మల్లె తోటలే అమ్మ మాలంటూ వాసినది, గడి గోడాలేలినాది గామ గురువులే అమ్మ గడి గోడాలేలినాది, ఎక్కరాని కొండలైనా ఎక్కిపోతారే అమ్మ ఎక్కరాని కొండలైనా దిగరాని కొండలైనా దిగిపోతారే అమ్మ దిగరాని కొండలైనా, అట్ల కొంత దూరమైనా పోత ఉన్నాడో తల్లి అట్ల కొంత దూరమైనా. ఊరు తోవలు అడవి తోవలు పట్టుకొని అత్తూన పడి వెళ్ళి పార్వతమ్మ ఎప్పుడు పోతున్నదో ఆగో అడవిలోకెళ్ళి పార్వతమ్మ పోతాంటే లోకాల శంకరుడు కళ్ళ దూసిండు.
లోకాల చెంకడు కళ్ళ దూసుడు తిరిగి యాపాకు పట్టి గోడ బండారు పట్టి ఎర్రటి ఎండల భరతమ్మ ఏనాడు పోతున్న గోడ బండారు ఏనాడు కొట్టను.
అరే నా భార్య పార్వతమ్మ అటువంటి అదన ఆడది, నేను అటువంటి లోకాల శంకరుని మోగోని నేనేంది ఆడిది అదేంది కాలు చెప్పాల్సి ఉంటే ఆడిది నాతోటి బంటు పంచం కట్టి బయలుపోతున్నది. అది పోయి ఒకవేళ మూడు తీర్ల వస్తువులు తీసుకొచ్చినట్టే ఉంటే దేవా సభ మీద దేవాన దేవతల ముంగడు నా ఇచ్చేది పోతుంది, నా ఈనం పోతుంది. దానికి శుడు వేరు పత్రిక ముట్టలు గౌతమ పురుగు ముట్టలు పువ్వులు దొరకకుండా ఎత్తడు కోరడు బండారు వట్టి పిరికడి యాపాకు వట్టి శంకరుడు మాటల మంత్రాలు మరచెట్ల క్రియలు ఎల్లెల్ల వేదాలు గొల్ల శిరు మంత్రాలు అటువంటి ఒక్కసారి అద్దోన పడి లోపల పిరికడి యాపాకు ఎప్పుడు కొట్టను.
అడవి లోపల ఎప్పుడు కొట్టనో అటువంటి ఒక్క చెట్టుకు పువ్వు చూసిన పుట్టడు పురుగులుగా వేసిండు. పువ్వు పువ్వుకు పుట్టడు పురుగులుగా వేసిండు. ఏ సీడకు చూసిన ఏ ఆకు చూసిన 60 రంధ్రాలుగా వేసిండు దేవుడు. మరి ఒకవేళ కప్ప పుట్టని గౌతము తీసుకొత్తది కావచ్చు నాని ఏ బాయిల చూసినా బారెడు కప్పలు తయారు చేసిండు.